షేప్లు అయితే చూడండి ఎంత బాగున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. ఖచ్చితంగా నా వీడియో చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి. బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అలాగే గుడ్ ఈవినింగ్ అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసా. నా లైఫ్లో ఇప్పుడు దాకా నేను ట్రై చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. ఎలా వస్తుందో మీకు కూడా చూపిస్తాను. వీడియో నచ్చితే మీరు కూడా ట్రై చేసి కామెంట్లో చెప్పండి ఎలా వచ్చిందనేది. ఇంతకీ నేనేం చేయబోతున్నాను చూపిస్తాను, వచ్చేసేయండి. ఫ్రెండ్స్, నేనైతే హోమ్ మేడ్ సోప్ అయితే చేద్దామని అయితే వచ్చేసానండి. ఈరోజు నేను కూడా యూట్యూబ్లో చూశానండి, చూసి చేద్దామని అయితే వచ్చేసా. దానికి నేనేం తీసుకుంటున్నానో నాకు నచ్చిన ఫ్లేవర్స్ అయితే పెట్టుకున్నా చూపిస్తానండి. ఇదిగోండి హిమాలయ, దీన్ని కలబంద అది అంటారు కదా, అలోవెరా జెల్ ఒకటి. ఇదిగోండి పపాయ సోప్ వాడతామండి మేము, అందుకని పపాయ ఫేస్ వాష్ జెల్ని అయితే తీసుకున్నాను. అలాగే కొంచెం కొబ్బరి నూనె, అలాగే రోజ్ వాటర్, ఏంటంటే గులాబీ రేకులు, మా చెట్లకు పూసిన పూలు ఉంటే అవి తెచ్చేసుకున్నానండి. మన ఇంట్లోకే కాబట్టి వీటిని తీసుకుంటున్నాను. అలాగే ఇవైతే సోప్ బేస్ అంటారండి, సోప్ బేస్. ఇవి మనం సోపులు తయారు చేసేటప్పుడు ఖచ్చితంగా వీటిని వాడతారండి. ఇదైతే నాకు ఆన్లైన్లో దొరికిందండి, తీసుకున్నాను. సోప్ బేస్ అని అంటే వస్తుంది అనమాట. ఇది తక్కువ ప్రైస్కే వస్తుందండి. ఆన్లైన్లో అయితే నాకు 150కి 2 వచ్చాయండి. ఈ సైజు 2 వచ్చాయి. చూడండి, ఈ విధంగా అయితే చేసుకున్నా. ఇంతకు ఎలా చేస్తాననేది చూపిస్తాను, చూసేసేయండి. ఫ్రెండ్స్, ముందుగా అయితే నేను ఇదిగోండి అటుకునైతే ఇట్లా పెట్టుకొని వేడి నీళ్ళు పోసుకున్నానండి. హీట్ ఎక్కుతున్నాయి నీళ్ళు అయితే. ఈ లోపల అయితే మనం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా అయితే సోప్ బేస్ని అయితే ఈ విధంగా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలు అయితే కోసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ముక్కలు అయితే కోసుకుంటున్నానండి. అబ్బో, ఇది చూస్తుంటే ఎన్ని జల్లి కేక్ ఉన్నట్టుగా ఉందండి. సోప్ బేస్ అంటే దీంతో తయారు చేస్తానమాట. వీడియో తీద్దామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, అంటే ఆన్లైన్లో పెట్టాలి, అది రావాలి, వారం రోజులకు వచ్చింది. మళ్ళీ కేక్ ఇది సోప్ మోల్డ్ ఇది కూడా ఆర్డర్ పెట్టానండి. ఇది కూడా 110 రూపాయలకి అయితే వచ్చింది నాకు. ఇది రావాలి, ఎన్ని రోజులు వెయిట్ చేశానండి ఈ వీడియో కోసం నేనైతే. చూడండి, ఇట్లా చేసుకుంటున్నా ముక్కలు. ఇట్లా చిన్న చిన్నవి చేసుకుంటే తొందరగా కరిగేదానికి అవకాశం ఉంటుంది అనమాట. అందుకని చిన్న చిన్నవి చేసుకుంటున్నా. జెల్లీ కేక్స్ ఉన్నట్టున్నాయండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది నాకు కూడా. చేస్తున్నా కదా ఫస్ట్ టైము, ఎలా వస్తాయని అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఎలా వచ్చాయి అనేది మీకు కూడా చూపించాలి కదా, మీరు కూడా ట్రై చేయండి. చూడండి కేక్ ముక్కల్లాగా ఎలా ఉన్నాయో, సూపర్గా ఉన్నాయండి చూడటానికి. వీటిని అన్నిటిని అయితే ఇప్పుడు వేడి నీళ్ళు పెట్టున్నాను కదండి.
ఫ్రెండ్స్ చూడండి, వేడి నీళ్ళు అయితే పెట్టాను కదా, గిన్నెని ఇట్లా పెట్టుకోవాలండి మనం ముందు. వేడి నీళ్ళ మీద అయితే ఇట్లా గిన్నెని పెట్టుకున్నాను కదండి, దాంట్లోకి అయితే ఈ ముక్కలన్నీ వేసేసుకుంటున్నా. అంటే ఆ నీటి ఆవిరి మీద ఇవి కరుగుతాయంటండి, అందుకని అలా వేస్తున్నా. చూడండి అప్పుడే మెల్ట్ అవుతున్నాయి చూడండి చిన్నగా, భలే ఉందండి చూడటానికి. కాసేపట్లో మెల్ట్ అయిపోతాయండి. ఫ్రెండ్స్ అది మెల్ట్ అయ్యే లోపల మన చెట్టుకు పూసిన రోజా పూల రెక్కలను అయితే చిన్న రోట్లో వేసి అయితే దంచుకుంటున్నా. మన ఇంట్లోయే కాబట్టి అండి చిన్న చిన్న ముక్కలు చేసుకొని సోపులు అయితే కలిపేస్తాను. ఫ్రెండ్స్ చూడండి అంతా మెల్ట్ అయిపోయిందండి. దీంట్లోనే ఇప్పుడైతే చూడండి ఆలోవెరా జెల్ అయితే తీసుకొచ్చాను కదా, ముందుకు పెట్టు నువ్వు ఫోన్ నాకు కనపడలేదు. ఇదిగోండి ఆలోవెరా జెల్ ఉంది కదా, దాన్ని అయితే వేసేసుకుంటున్నా. అంటే మొహానికి కూడా ఇది మొటిమలకి కూడా పనిచేస్తుంది కదండి, మన ఇంట్లోకే కాబట్టి వేస్తున్నానండి. ఇదిగోండి రోజ్ వాటర్ కూడా, గులాబరీ రోజ్ వాటర్ ఇది కూడా వేస్తున్నా. మన ఇష్టం అండి, అది ఎంతైనా వేసుకోవచ్చు. నేనైతే ఉన్నదంతా వేసేసా, అంటే కొంచెం ఉండుంటుంది వేసేసాను. ఫ్రెండ్స్ చూడండి కొబ్బరి నూనె కూడా వేస్తున్నానండి కొంచెం, ఇంకా 20 డ్రాప్స్లు వేసి ఉంటానండి. కొబ్బరి నూనె కూడా చాలా మంచిది కదండి ఫేస్కి. ఫ్రెండ్స్ చూడండి వాటితో పాటు ఇదిగోండి పపాయ జెల్ అయితే వేస్తున్నా, ఫేస్ వాష్ జెల్ అండి ఇది. చూడండి ఎంత చక్కగా, అంటే మేము వాడే సోపు కాబట్టి ఈ ఫ్లేవర్ వేసుకుంటున్నా. ఎవరికి నచ్చిన సోపు వాళ్ళు వేసుకోవచ్చు అండి. సోపును కూడా మనం ముక్కలు కోసుకొని వేసుకోవచ్చు, మెల్ట్ అయిపోతుంది. నేనైతే ఫేస్ వాష్ జెల్ ఉంటే అదైతే వేసుకుంటున్నానండి. ఫ్రెండ్స్ రోజా రేకులు కూడా దంచి పెట్టుకున్నాను కదా, అవి కూడా వేసేసుకుంటున్నా. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో అన్నీ పడే లోపలండి. అంతేనండి అయిపోయింది. నేనైతే దించేసుకుంటున్నా, అన్నీ మెల్ట్ అయిపోయాయి చూడండి. గులాబీ రేకులు వేయంగానే చూడండి ఫ్లేవర్ అంతా దిగిపోయి నల్లగా అయిపోయాయి అనమాట. ఆ ఫ్లేవర్ అంతా వచ్చేసి ఉంటుంది. దీన్ని అయితే నేను కిందకి దించేసుకుంటున్నానండి. ఫ్రెండ్స్ చూడండి కిందకైతే దించేసానండి. ఫ్రెండ్స్ మీకు నచ్చితే కుంకుమ పువ్వు ఉన్నా కూడా వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. అది కూడా ఫేస్కి వాడితే చాలా బాగుంటుంది నాకు తెలిసి అయితే. ఫ్రెండ్స్ దీనికైతే నేను కొబ్బరి నూనె అయితే కొంచెం పూసేసుకున్నానండి, అతుక్కున్నా చేసినా ఉంటుంది అన్నట్టుగా దీంట్లోకి అయితే పోసేసుకుంటున్నా.
మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, ఓకేనా? చూసారుగా, నాకైతే చాలా బాగా వచ్చిందండి. ట్రై చేశాను కదా. ఎందుకంటే మనకు నచ్చిన ఫ్లేవర్స్ మనం వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా చాలా సోపులు వాడి ఏం ప్రయోజనం వస్తుందండి, ఏది కూడా పడట్లేదు. అందుకని మనమే న్యాచురల్గా తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది అనిపించింది నాకైతే. ఫ్రెండ్స్ చూడండి, వీటిలో పోసుకోగా నాకు ఇంకా మిగిలిందండి. అందుకని గబగబా ఇంట్లో పరిగెత్తేసి అయితే చిన్న కూర గిన్నెలు ఉంటే తెచ్చేసుకున్నా. వాటికి కూడా కొంచెం కొబ్బరి నూనె అయితే పూసుకున్నానండి, అతుక్కోకుండా ఉంటాయని అట్లాగైతే పోసేసుకుంటున్నా. ఫ్రెండ్స్ అన్నిట్లో పోసేసుకున్నాను కదా, వీటిని అయితే కదిలించకుండా ఒక గంట సేపు పెట్టామనుకోండి అవి ఆరిపోతాయి అనమాట. అప్పుడైతే నేను మీకు చూపించేస్తాను. ఒక గంట సేపు వెయిట్ చేద్దామండి. ఫ్రెండ్స్ ఇందాక గంట సేపు ఆగుదాం అని చెప్పాను కదా, గంట అయితే అయిపోయిందండి. ఇవి చల్లారిపోయాయి. ఫస్ట్ కప్పులో ఎలాగొచ్చినాయి అనేది చూపిస్తాను. దగ్గరికి చూడండి, కప్పులో అయితే బాగానే వచ్చేసిందండి. ఈ కప్పులో అది ఎట్లా వస్తుందో చూస్తాను. ఫ్రెండ్స్ ఇది కూడా వచ్చేసిందండి. చూడండి, ఇది కూడా బాగా వచ్చింది. ఇప్పుడు వీటిలో వేసాం కదా, ఇవి ఎట్లా వస్తాయి చూద్దాం, ఓకేనా? దగ్గర పెట్టిన జూమ్ చేయి. బో సూపర్గా వచ్చిందండి. చూడండి, చాలా బాగా వచ్చిందండి సోపులు అయితే. బాగా ఇన్ని రోజులకి నా కల తీరిందండి. దగ్గర దగ్గర ఒక 15 రోజుల నుంచి అయితే అనుకుంటున్నా చేయాలా చేయాలా అనుకుంటున్నానండి. చాలా బాగా కుదిరాయి చూడండి సోపులు. ఇది పైన పోసాం కాబట్టి ఆ నొరగ గిరగ వల్ల ఇట్ట వచ్చిందండి, అదేం కాదులేండి. ఇంత చూడండి షేపులు ఎంత బాగున్నాయి చూడండి అసలు. ఇంక నుంచి నేనైతే సోపులు ఏం కొననండి, ఈ సోపులే వాడుకుంటాం ఇంట్లోకి అయితే. ఇంతకీ ఇది నిజంగానే సోపా కాదా, నొరగ వస్తుందా లేదా అని డౌట్ రావచ్చు మీకు, అది కూడా చూపిస్తా, ఓకేనా? ఇదిగోండి, ఫస్ట్ అయితే సోప్ తీసుకున్నా. ఇదిగోండి చేసాయి నాన్న. చూడండి ఎంత బాగా నురుగు వస్తుందో, చాలా బాగుందండి స్మూత్గా చేతిలో కూడా. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. అలాగే ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? చూడండి, మన చేతులతో మనమే తయారు చేసుకుంటే సోపు చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా ఫ్లేవర్స్ ఎవరెవరికి నచ్చుతాయి, ఏ ఫ్లేవర్ అయినా మనం వేసుకోవచ్చు అనమాట, ఓకేనా? నేనైతే ఈ విధంగా అయితే చేసేసాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మీరు ట్రై చేసి వీడియో ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. సోపులు ఎలా వచ్చాయో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి చాలా బాగున్నాయండి వీటి సైజ్ అయినా లాస్ట్ షేప్లు అయితే చూడండి ఎంత బాగున్నాయో.
ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఖచ్చితంగా నా వీడియోని చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి. బాయ్.